Mass Tv News కి స్వాగతం. రోబోటిక్ సెంటర్ ఏర్పాటు ద్వారా విద్యార్థులు మంచి సాంకేతిక విద్య అందిపుచ్చుకునేలా రెబ్బ హరిప్రసాద్, అతని కుమారుడు రెబ్బ ధృవ సహకారంతో నంబుల పూలకుంట ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేయడం గర్వకారణమని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. ఉన్నత పాఠశాలకు ఎమ్మెల్యే హాజరు కావడంతో ఉన్నత పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో శుక్రవారం గురువాణి స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధి దండే గంగశేఖర్ ద్వారా ఎస్ రెడ్డివారి పల్లికి చెందిన రెబ్బ హరిప్రసాద్ తన జ్ఞాపకార్థం కోసం పాఠశాలలో విద్యార్థులకు రోబోటిక్ సెంటర్ అవసరమయ్యే పరికరం వితరణ చేశారు. ప్రధానోపాధ్యాయురాలు శిరీష, ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుడు రామానుజులు యాదవ్, ఉపాధ్యాయులు రెబ్బా హరికి, రెబ్బా ద్రవుకు అభినందనలు తెలిపారు. ఈ రోబోటిక్ సెంటర్ ప్రారంభం కోసం ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. రోబోటిక్ సెంటర్ ఏర్పాటు చేయడంతో దాని ద్వారా పొందే సాంకేతిక విద్యపై కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడారు. రోబోటిక్ పరికరం ద్వారా విద్యార్థులు మంచి విద్యను అందిపుచ్చుకోవచ్చని, దీనివల్ల కలిగే మంచి సాంకేతికత నైపుణ్యాలు, ప్రయోజనాల వైపు విద్యార్థులు ఆలోచనలు పెంచాలన్నారు. చెడు మార్గము దూరం పెట్టి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేలా విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టి ఉన్నత స్థాయికి ఎదగాలని పలు విషయాలు ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ Devendra Naik, incharge M P D O Anjanappa, M E O two Subbireddy, ఉపాధ్యాయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అవకాశం కల్పించేసి ఆ అబ్బాయిని సావధానంగా అయినటువంటి నారా లోకేష్ గారి సూచనల మేరకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనల మేరకు స్థానిక పాఠశాల హెడ్ మాస్టర్ హెచ్ఎం గారికి, అదేవిధంగా ఎంఈఓ గారికి, అధ్యాపక బృందానికి అడుగుతూనే అవకాశం కల్పించి వేదికను ఏర్పాటు చేసి చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ జెడ్పీ హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు గారికి, స్థానిక ఎన్జిఓ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల అధికారులకి, నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, విచ్చేసినటువంటి నంబుల పూలకుంట మండల గ్రామ సోదరి సోదరులకి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. పిల్లలు ఎక్కడ ఉంటున్నారో తెలియలే, అల్లరి చేసుకుంటూ ఉన్నారు. ఈ పిల్లల్లో నుంచి ఎంతమందికి